Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. ముందుగా మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్టంగా పత్తి ధర వచ్చి 4,489 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర 7,584 రూపాయలు. మరియు గుజరాత్ రాష్ట్రంలో కనిష్టంగా 7,000 మరియు క్వింటల్ గరిష్టంగా 7,605 రూపాయలు. హర్యానా రాష్ట్రంలో కనిష్టంగా పత్తి ధర 5,000 మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,450 రూపాయలు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్టంగా 6,000 రూపాయలు మరియు గరిష్టంగా క్వింటల్ పత్తి ధర 7,300. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్టంగా 7,000 మరియు క్వింటల్ గరిష్టంగా 7,150 రూపాయలు. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్టంగా పత్తి ధరలు 7,150 రూపాయలు మరియు గరిష్టంగా 7,500. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్టంగా 6,000 మరియు గరిష్టంగా క్వింటల్ పత్తి ధర 7,100. పంజాబ్ రాష్ట్రంలో కనిష్టంగా 7,100 మరియు గరిష్టంగా 7,300. తెలంగాణ రాష్ట్రంలో కనిష్టంగా 7,500 మరియు గరిష్టంగా 7,500. సో ఫ్రెండ్స్, ఈరోజున్న మార్కెట్లోని అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.